ట్యాంక్ హోల్ పడాక పట్టించుకోకపోతే ఏమవుద్ది? ట్యాంక్ అంతా ఖాళీ అవుద్ది, ట్యాప్స్లో వాటర్ రాదు. అంతే. విశ్వాస జీవితంలో చిన్న డ్యామేజ్ అయినా, చిన్న గ్యాప్ అయినా, చిన్న హోల్ అయినా నీ ఆధ్యాత్మిక స్థితిని మొత్తం దిగజార్చే పరిస్థితి. It starts as a very small thing. చాలా చిన్నదిగానే ప్రారంభమవుతుంది. కానీ చిన్న పరిస్థితిని నువ్వు దేవుని సహాయము ద్వారా, దేవుని కృప ద్వారా నువ్వు అధిగమించగలిగితే, శోధనను జయించగలిగితే, యోసేపు మనందరికీ తెలుసు, శోధన వచ్చినప్పుడు పారిపోయాడంటండి. నాకేంటి, నేను పెద్ద మొనగాడిని, పెద్ద హీరోని నేను, పోతీఫర్ భార్య నన్ను శోధిస్తుందంటే నేను ఎంత గ్రేట్, అవునా కాదా? ఈ రోజుల్లో యవనస్తులు ఎలా ఫీల్ అవుతారండి? నన్ను ఎంతమంది చూస్తున్నారంటే నేను ఎంత గ్రేట్, నేను అతిలోక సుందరిని, రాజమండ్రిలో నేను beauty queen, Miss Rajahmundry pageant ఏదైనా పెడితే నాకే వస్తుంది. మరి నన్ను అంతమంది అమ్మాయిలు చూస్తున్నారంటే మరి నేను ఎంత గొప్పోడిని, నన్ను అంతమంది ఫాలో అయిపోతున్నారంటే నిన్ను ఎంతమంది ప్రపోజ్ చేశారు? అది పెద్ద డిస్కషన్, అవునా కదా యంగ్ పీపుల్కి, అవునా కదా? నిన్ను ఎంతమంది ప్రపోజ్ చేశారు, అది గొప్ప లేకపోతే అది, do you think that's something that we need to feel proud about? నీకు ఎంతమంది నీ వెంట పడ్డారు, నువ్వు ఎంతమందికి చెప్పావు I love you? దేవుని బిడ్డలుగా మన సంభాషణలో అటువంటి వ్యర్థమైన వాటి విషయంలో ఉండాలని దేవుడు కోరుకోవడం లేదు. పరిశుద్ధతను కోరుకుంటున్నాడు. నీ వివాహ సమయం వచ్చినప్పుడు దాని గురించి ఆలోచించవచ్చు. కొంతమందికి ఇంటర్మీడియట్ నుంచే, కొంతమందికి 10th class నుంచే. ఒక అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళని అడుగుతుందంట, అమ్మ నేను మేజర్ని ఎప్పుడవుతానని. ఎందుకు అడుగుతుందంటే అప్పుడు ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవచ్చు. అది she wants to fly, ఇంటి నుంచి వెళ్ళిపోవాలి, ఎగిరిపోవాలి. రెస్ట్రిక్షన్స్ నచ్చట్లా, డిసిప్లిన్ నచ్చట్లేదు, వెళ్ళిపోయి జీవితాన్ని ఇష్టానుసారంగా అనుభవించి నష్టపోవాలని చాలా మంది యవనస్తులు ఈరోజు ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. ప్రపంచంలో ఏదో ఉంది, ఏదో ఉంది, ఏదో ఉందని వెళ్ళాక తెలుస్తుంది ఏమీ లేదని. అయ్యో ఇంట్లో ఉంటే ఎంత బాగుండేది, మందిరంలో ఉంటే ఎంత బాగుండేది, దేవుని మాటల ద్వారా జీవితాన్ని కట్టుకుంటే ఎంత.